ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మాట్లాడుకోబోయే విషయం వచ్చేసి చుట్టిల్లు. ఈ చుట్టిల్లు వల్ల ప్రయోజనాలు ఏమిటనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇది ఎందుకంటే మొన్ననే ఒక మిత్రుడు ఫోన్ చేసి, గురువుగారు చాలా వీడియోలు చేస్తున్నాయి, చాలా బాగున్నాయి, అలాగే ఈ చుట్టిల్లు గురించి కూడా ఒక వీడియో చేయండి, అందరూ చూస్తారన్నారు. ఇది చాలా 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 మంచి ప్రశ్న అండి ఇది. ఎందుకంటే నిజంగా ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రశ్నలు ఎవరో కొంతమంది అడుగుతూ ఉంటారంటే ఇంత ముఖ్యమైన వీడియో నేను ఇంతకాలం చేయలేకపోయాను. ఆయన అడగడంతో మరి నేను ఈ వీడియో చేద్దాం ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఈ వాస్తు దోషాలు అంటే సమస్త వాస్తు దోషాలకి విరుగుడు ఏదైనా ఉందా అంటే మాత్రం నేను ఫిఫ్టీ పర్సెంట్ ఈ చుట్టిల్లేనని చెప్తానండి. ఎందుకంటే దీనికి మించిన శక్తి వేరే ఎక్కడ ఎక్కడ కట్టుకున్నా కూడా ఏది చేసినా కూడా మన ఇంటి లోపల ఇన్ని వాస్తు దోషాలు పోవేమో కానీ ఈ చుట్టిల్లో కట్టినంత మాత్రాన ఖచ్చితంగా మనకు దాదాపు ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ వాస్తు దోషాలు అనేది మన ఇంటిలో వెళ్ళిపోతాయండి. ఖచ్చితంగా మన ఇల్లు ఎలా ఉన్నా లేదా ఆ గృహస్థుడి యొక్క జాతకం ఎలా ఉన్నా కూడా ఈ చుట్టిల్లు కట్టినంత మాత్రాన వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళకు మంచి రోజులు వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అటువంటి ఈ చుట్టిల్లు గురించి మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇలా ఇల్లు ఉందనుకుంటే ఈ విధంగా ప్రహారీ నిర్మించుకొని ఉంటాం. అంటే ఇప్పుడు ఇది ఏం చేస్తున్నారంటే ఒక ఇల్లు ఇలా నిర్మించిన తర్వాత ఇక్కడ అంటే సెట్ బ్యాక్స్, ఈ పిశాచ స్థానాలు ఏవైతే ఉంటాయో అంటే ఈ పడమర దక్షిణంలో పిశాచ స్థానాలు వదులుతున్నారు. ఏవి స్థలమో పెద్దగా అంటే ఒక రెండు మూడు అడుగులు స్థలాన్ని వదిలి ఇక్కడ ఇల్లు నిర్మించుకుంటున్నారు. అటువంటి చోట మనము ఇది నిర్మించడానికి కుదరదు. ఇది వరకే అంటే పాత ఇండ్లు ఏవైతే ఉన్నాయో అవి దాదాపు దక్షిణ పడమరలో కూడా, అంటే ఇప్పుడు మనం తూర్పు ఉత్తరాల్లో ఎలా ఖాళీ స్థలం వదులుతున్నామో అప్పుడు వాళ్ళు ఈ దక్షిణ పడమరలో కూడా ఖాళీ స్థలం వదిలి ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారండి. అలాంటి వాళ్ళు వాళ్ళ ఇంటి యొక్క వాస్తు దోషాలు ఎక్కువైపోయి వాళ్లకు ఆ ఇండ్లు ఖాళీ చేసిన వాళ్ళు ఉన్నారు, వదిలేసిన వాళ్ళు ఉన్నారు, అమ్మేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే ఎక్కువ ఖాళీ స్థలం వదిలి ఉంటారో ఇక్కడున్న ఈ నైరుతిలో ఎవరైతే ఉంటారో అంటే ఇవి ఇక్కడ ఈ నైరుతి యొక్క దిక్పాలకుడు ఎవరంటే నిరృతి. ఈ నిరృతి ఇక్కడ ఏం చూస్తూ ఉంటాడంటే ఈ ఇంటి యజమాని పతనం ఏ విధంగా చేయాలి, ఆయన్ను ఏ విధంగా మనం ఇబ్బంది పెట్టాలి అనేది ఇక్కడ ఈ నిరృతి యొక్క ఆలోచన అండి. ఇక్కడ ఈ నైరుతిలో ఎటువంటి వాస్తు దోషాలు దొరికితే మనము ఆయన్ని ఇబ్బంది పెడదామని ఇక్కడ ఉన్న ఈ నిరృతి యొక్క గణాలు ఎదురు చూస్తూ ఉంటాయండి. అటువంటి సమయంలో మనము పొరపాటును కూడా ఇక్కడ ఖాళీ స్థలం ఎక్కువగా వదిలి, అంటే ఈ ఆ నైరుతులు అంటే పడమర నైరుతిలో కానీ లేదా దక్షిణం నైరుతిలో కానీ ఈ విధంగా ఖచ్చితంగా ఇక్కడ స్థలం ఎక్కువగా వదిలి ఇల్లు కట్టినప్పుడు ఇది ఖచ్చితంగా దోషపూరితం అవుతుందండి. కాబట్టి ఇల్లు ఇలా ఉన్నప్పుడు మనము ఈ ఈ అంటే ఇల్లు వదలుకోకుండా, ఈ ఇంటిని అమ్ముకోకుండా ఇక్కడ చక్కగా మనము హ్యాపీగా నివసించేందుకు అవకాశం ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా ఇక్కడ ఇది చుట్టిల్లు నిర్మించడం పెద్ద అంటే ఒక మంచి దాంట్లో అంటే ఈ సమస్త వాస్తు దోషాలను పోగొట్టేందుకు ఒక మంచి రెమెడీ ఏదైనా ఉందంటే the best remedy ఏదంటే ఇక్కడ చుట్టిల్లు నిర్మించడమే అండి. ఖచ్చితంగా ఈ విధంగా దక్షిణ నైరుతిలో కానీ పడమర నైరుతిలో కానీ ఈ విధంగా చుట్టిల్లు అంటే ఇంటి యొక్క పార్లు తప్పకుండా ఇంటికి మళ్ళీ ఈ కాంపౌండ్ కి మధ్యలో అంటే కాంపౌండ్ కి టచ్ కాకోకుండా ఇంటికి తగలకుండా ఈ విధంగా మధ్యలో ఇలా చుట్టిల్లు నిర్మించినంత మాత్రాన ఆ ఇంట్లో వెంటనే వాస్తు దోషాలను తగ్గుముఖం పడతాయండి. అది ఎలాగంటే ఈ విధంగా దీన్ని ఎలా కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలంటే మనము ఇల్లు అంటే దక్షిణ పడమరలో ఎక్కువ స్థలం ఉండి ఇల్లు కట్టినప్పుడు మనం వాస్తు దోషాలతో పోరాడుతూ ఉన్నప్పుడు ఆ వాస్తు దోషాలను పోగొట్టుకోవడానికి ఈ విధంగా చుట్టిల్లు నిర్మిస్తున్నాం. దీన్ని ఎలా నిర్మించాలంటే అంటే అట్లీస్ట్ మనకు ఈ చుట్టిల్లు వేసుకోవాలంటే కనీసం ఎనిమిది నుంచి పది అడుగులైన ఖాళీ స్థలం ఉండాలండి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఈ చుట్టిల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా నాలుగు అడుగులు ఐదు అడుగులు ఉందంటే మాత్రం చుట్టిల్లు వేయలేము. ఓన్లీ చుట్టిల్లే వేయాలా అంటే అలే అలా ఏం లేవండి. అంటే చతురస్రంగా కూడా మనం ఇల్లు కట్టుకోవచ్చు. కానీ ఈ చుట్టిల్లుకున్నంత వాస్తు ప్రభావం చతురస్రంగా ఉన్న ఇంటికి రాదండి. కాబట్టి అందుకనే నేను ఈ చుట్టిల్లుని ఇక్కడ నిర్మించండి అని చెప్తున్నాను. ఇది ఎలా నిర్మించాలంటే మన ఇంటి యొక్క బేస్మెంట్ నాలుగు అడుగులు ఉంది అనుకుంటే ఈ చుట్టిల్లు యొక్క బేస్మెంట్ హైట్ నాలుగున్నర అడుగులు అంటే నాలుగు అడుగుల ఆరు అంగుళాలు పెట్టండి చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ నైరుతి కాబట్టి ఎక్కువగా మనకి ఇక్కడ ఈ నిరృతి యొక్క గణాలను తొక్కేయాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ చుట్టిల్లు నిర్మించి అంటే అక్కడ ఒక హైట్ చేసి అక్కడ ఒక బరువుని ఏర్పాటు చేయడంతో ఈ నిరృతి గణాలు అనేది సైలెంట్ అయిపోతాయండి. అప్పుడు మన ఇంట్లో ఎటువంటి వాస్తు అంటే మన ఇంట్లో ఆయము సరిగా లేకుండా అంటే ఇంటి యొక్క గర్భంలో పథకం కట్టింటాం కదా, అంటే ఆయం అంటాము.
ఈ విధంగా ఈ ఆయము కొలతలు, ఈ గణితం కొలతలు సరిగా లేకుండా ఇల్లు నిర్మించినప్పుడు అంటే అది కొంత మేస్త్రీల వల్ల పొరపాటు కావచ్చు, లేదా అక్కడ వీళ్ళు ఆయము వేయించకుండా ఇల్లు కట్టించిన వాళ్ళు ఉండొచ్చు. ఇటువంటి దోషాలను కూడా ఈ చుట్టిల్లో నయం చేస్తుందండి. ఖచ్చితంగా ఇలా వాస్తు దోషాలు ఉన్నా కూడా ఇంట్లో ఈ చుట్టిల్లు అనేది ఖచ్చితంగా ఆ ఇంటిని రక్షిస్తుందండి. ఇదొకటి. అలాగే ఈ కోణాలు అంటే కాంపౌండ్ లో ఈ కోణాలు పెరగడం అంటే ఒక మూల ఆ మూల పెరగడం, ఈ మూల పెరగడం, లేదా సరిగా గోడలు నిర్మించకపోవడం కాంపౌండ్, ఇలాంటి దోషాలను కూడా ఇది నివారిస్తుందండి. అదొకటి. ఇంకా ఇలా వీధి పోట్లు అంటే దక్షిణ నైరుతి వీధిపోటు కానీ లేదా పడమర నైరుతి వీధిపోటు కానీ, ఇలా వీధి పోట్లు అంటే ఏ వైపున వీధి పోటు ఉన్నా సరే ఇలా వీధి పోట్లున్నా అటువంటి వీధి పోట్లకు చక్కటి పరిష్కారం ఏదైనా ఉంటే ఈ విధంగా చుట్టిళ్ళు నిర్మించుకోండి. ఈ విధంగా ఇక్కడే ఆ ఇక్కడే చుట్టిళ్ళు నిర్మించాలా అంటే ఎక్కువగా మనకు బాగా బలం ఇచ్చేదంటే వాస్తు దోషాలను పోగొట్టుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా దక్షిణ నైరుతి లేదా పడమర నైరుతిలో మాత్రమే ఈ విధంగా చుట్టిళ్ళు వేసుకోండి. ఇలా కొంచెం మన ఇంటి బేస్మెంట్ కన్నా ఇది హైట్ లో వేసుకోండి. అలాగే ఇంటి ఫ్లోరింగ్ కన్నా దీని ఫ్లోరింగ్ అంటే చుట్టీల యొక్క ఫ్లోరింగ్ హైట్ ఉండాలంటే అవసరం లేదండి. ఇది హైట్ అయినా ఉన్నా పర్లేదు, హైట్ తగ్గినా పర్లేదు, ఇబ్బంది లేదు. కానీ బేస్మెంట్ మాత్రం హైట్ చూపిస్తే చాలండి, ఖచ్చితంగా సరిపోతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. అలా ఈ చుట్టింట్లో మనం దేనికి వాడుకోవచ్చు ఈ చుట్టింటినంటే ఇక్కడ మనము ధాన్యం నిల్వ చేసుకోవచ్చు, స్టోర్ రూమ్ గా వాడుకోవచ్చు, వంట చేసుకోవచ్చు, పడుకోవచ్చు, ఇంకా వేరే ఏమైనా కూడా మనము ఈ చుట్టిళ్ళని ఉపయోగించుకోవచ్చు అండి. అన్ని విధాలా మనకి చుట్టిల్లు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి అది ఇదని కాదు, అన్నిటికీ ఈ చుట్టిల్లు ఉపయోగపడుతుంది. సమస్త వాస్తు దోషాలను పోగొట్టడంలో ఇది నేను ప్రప్రథమంగా అని నేను చెప్తా ఉన్నాను. కాబట్టి ఇటువంటి చుట్టిళ్లను మీరు ఖచ్చితంగా స్థలం ఉంటే మాత్రం ఫస్ట్ నిర్మించుకొని చూడండి. ఆ ఇంటి యొక్క ఇప్పటికే ఆ ఇల్లు అభివృద్ధి ఆగిపోయిందంటే కొద్ది రోజుల్లోనే, ఈ చుట్టిల్లు కట్టిన కొద్ది రోజుల్లోనే, కొంత సమయంలోనే మీకు మంచి రిజల్ట్ రావడం మీరు ప్రత్యక్షంగా చూస్తారండి. కాబట్టి అందుకే నేను ఇంత ఇదిగా చెప్తా ఉన్నాను. ఇటువంటి చుట్టిల్లు అనేది ఇది రహస్యం అంది, చాలా మంది చెప్పరు, కానీ నేను చెప్తా ఉన్నాను. ఇటువంటి చుట్టిళ్లను నిర్మించుకొని ఖచ్చితంగా మీరు ఆ ఇంట్లో నివసించండి, భయపడకండి. ఎటువంటి వాస్తు దోషాలున్నా ఇది పోగొట్టడంలో మీకు ముందుంటుంది. కాబట్టి ఇలా చేస్తారని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.